Hi, hello everyone, good evening. ఈరోజైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళు చాలా దూరంలో కొంచెం ఒక మా ఊరికి పొలాల్లో అనమాట చిన్న హౌస్ కట్టి గృహప్రవేశం చేశారు. హౌస్ అంటే చిన్న షెడ్ లాంటిది చేసి గృహప్రవేశం చేశారు. భోజనానికి అక్కడికైతే వెళ్ళామన్నమాట. పొలాల్లో అంటే వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం మాటలతో చెప్పలేను. పొలాల్లో ఇంక పూజ అయితే చేసుకొని గృహప్రవేశం చేశారు. ఈ ఒక్క రూమ్ అయితే ఇలా కట్టుకున్నారనమాట. ఎప్పుడైనా సరదాగా సేలోకి వస్తే ఉండడానికి. ఇంక ఇది ఫ్రంట్ వచ్చి ఇక్కడ కిచెను చూపించలేదు, మొత్తం కిచెను ఒక రూము, కిచెను ఒకటి, హాల్ ఒకటి కట్టారు చిన్నగాన. అదంతా మొత్తం వీడియో తీయలేదు నేను. ఇంక ఇక్కడైతే మొత్తం పొలాలు అనమాట. పొలాల్లోని ఇంక ఈ పక్కనున్న విలేజ్లో ఉంటారు కదా వాళ్ళంతా వీళ్ళు. ఆ పక్కనే సెలల్లో ఉంటారు కదా విలేజ్ వాళ్ళు, వాళ్ళైతే వీళ్ళు. ఇంకా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము. ఆ ఫొటోస్ అయితే వీడియో అయితే పెట్టలేదనమాట. ఇంకా చాలా బాగుంది. అలా సరదాగా వెళ్ళాం పొలాల్లోకి. వెళ్ళి చక్కగా తిరిగి అక్కడే భోజనం చేసి వచ్చాము ఈరోజు. నాకు ఇలా పొలాల్లో అనుకుంటాం కానీ ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా ఎంత బాగుందనమాట. ఇంకా భోజనం అయితే అక్కడే చేసాము. ఈ ఐటమ్స్ అయితే ఇలా చేశారు: సాంబారు, పులిహోర, బిర్యానీ, కాలీఫ్లవర్ పకోడీ, సిప్సు, ఇంకొచ్చి కచంబరి, అదే పెరుగు చట్నీ, అరిసె కనబడలేదు కదా బూర్లు, అరిసె ఇవన్నీ మొత్తం అనమాట. భోజనం అయితే అక్కడే చేసాము. ఇంకా పాలు పొంగించినప్పుడు పుల్లల పొయ్యి ఇలా ఎట్టి పాలు పొంగిస్తారు కదా, ఇలా పుల్లల పొయ్యి పెట్టి అయితే పాలు పొంగించారు. తర్వాత ఉలవలు ఉడకబెడతారనమాట. అవైతే పొయ్యి మీద పెట్టారు. ఇంకా సరదాగా వాళ్ళ పొలం మొత్తం అలా తిరిగేసామన్నమాట. ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం కదా, మొత్తం అందరం కలిసి ఇలా సరదాగా వాళ్ళ పొలం మొత్తం తిరిగేసాం. భలే ఉందండి నిజంగానే. నాకు చాలా ఇష్టం ఇలా పొలాల్లో తిరగడం అంటే బాగా ఇష్టం అనమాట. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చల్లగా ఉంది. ఎంత ఎండ కాసినా కూడా ఎంతో చల్లగా ఉందన్నమాట. డే అంతా ఉన్నా కానీ అసలు ఎక్కడ ఎండ అనిపించలేదన్నమాట. ఎందుకంటే మొత్తం మొక్కలు పొలాలు కదా, ఇంకా గరువు అంటారు మా సైడు, విలేజ్ సైడ్ గరువు అంటారు. ఇంకైతే చాలామంది వెళ్ళాం, ఫ్రెండ్స్ అంతా, లేడీస్ అందరం ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం అనమాట. ఇంకా అందరం కలిసి ఇక్కడ చాలా బాగా తిన్నాము, భోంచేసి ఇంకా బాగా ఎంజాయ్ చేసాం అయితే ఈవినింగ్ వరకు అనమాట. ఇంక పొలాల్లోని కూర్చొని అలా కాసేపు మీటింగ్లు పెట్టుకొని అందరం కలిస్తే ఎలా ఉంటుంది, కాసేపు మీటింగ్లు పెట్టుకొని కూర్చొని అలా మాట్లాడుకుంటూ కాసేపు అలా ఎంజాయ్ అయితే చేసాం అందరం కలిసి. చాలాసేపు కూర్చున్నాం అనమాట డే అంతా. భోజనాలు కూడా చాలా బాగున్నాయి అనమాట, బాగా చేశారు భోజనాలు కూడా. ఇంకా అలా ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసి మేము ఈవినింగ్ అయితే మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట. ఇప్పుడు వరకు ఉండి. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందుకే ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే డే అంతా అక్కడే అయిపోయింది కదా టైమింగ్, వీడియో అప్లోడ్ చేసే టైం లేదనమాట. వెళ్ళే వే కూడా చూసారు కదా, చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇలా పల్లెటూరు, సిటీ నుంచి పల్లెటూరులోకి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. అలానే నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు. Bye bye.